హలో అండి, welcome back to my channel one more day cooking blog. ఈరోజు మన కుకింగ్లో నాతో పాటుగా మా ఫ్రెండ్స్తో కలిసి కొద్దిగా చిన్న పార్టీ చేసుకుంటున్నాం. ఆ పార్టీని మిస్ అవ్వకూడదంటే కంపల్సరీ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. పార్టీ కోసం అయితే ముందు వెళ్ళేది chicken అయినా చేపలైనా మటన్ అయినా. అందుకోసం ఒక 3 kgs వరకు చికెను, చేపలు, టమాటా, ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అన్నీ తీసుకొచ్చేసాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం అల్లం వెల్లుల్లి అన్నీ తిన్నాక స్వీట్ ఉండాలండి. స్వీట్ కోసం అయితే అన్నీ ప్రిపేర్ చేయకముందు ముందు ఇది చేస్తేనే చల్లారి కూల్ అయితే టేస్ట్ బాగుంటుంది. అందుకోసమే నేను రైస్తో కీరు చేస్తున్నాను అనమాట. 1 లీటర్ వరకు పాలను తీసుకొని అందులో ఒక గ్లాసు నానబెట్టిన బియ్యాన్ని వేసి బాగా పాలలో మరిగించి దాంట్లో కొద్దిగా పంచదార వేసి క్యారమెల్ సాస్ వేసానండి. చాలా టేస్టీగా అయితే వచ్చింది. ఫుల్ వీడియో కావాలంటే కంపల్సరీ కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే ఫ్రెష్గా ఉన్న చేపల్ని, చికెన్ని శుభ్రంగా కడిగేసి, ఏదైనా పెద్ద టాస్క్ ఉందంటే ఆనియన్స్ కట్ చేయడమేనండి. ఆనియన్స్ కట్ చేసేటప్పుడు కన్నీళ్ళు అయితే కారిపోతూ ఉన్నాయి. ఇంకా సగం క్వాంటిటీ అయితే చక్కగా కోసాను, కానీ సగం వదిలేసాను. ఇందులో చేపల్ని మ్యారినేట్ చేసేసుకుందాం అనేసి చేపలు ముందుగా శుభ్రం చేసుకున్నాను కదా, దాంట్లోకైతే ఇవైతే 2 kgs చేపలు కాబట్టి దీంట్లో ఒక 2-3 టేబుల్ స్పూన్ వరకు కారం, 1 టీ స్పూన్ వరకు పసుపుని, ఒక 1 టీ స్పూన్ వరకు ఫిష్ మసాలాని అయితే వేసుకున్నాను. దీంట్లో ఒక 3 to 2 spoons అయితే ధనియాల పౌడర్ వేసాను. దీంట్లో ఫ్రెష్గా అప్పటికప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, chicken curry కోసం, బగారా రైస్ కోసం అనేసి. దీంట్లో అలాగా ఒక 3 టేబుల్ స్పూన్ వరకు వేసి టేస్ట్కి తగినంత సాల్ట్ వేసేసుకున్నాను అనమాట. ఇందులో ఫిష్కి లేయర్గా రావాలి, మంచి క్రిస్పీగా రావాలనేసి ఒక 3 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లవర్ వేసుకొని చక్కగా ముక్కకి పట్టేటట్లు మంచిగా మిక్స్ చేసేసుకొని దీంట్లో ఒక హాఫ్ లెమన్ వరకు లెమన్ జ్యూస్ అయితే పిండేసానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. నచ్చితే దీంట్లో కొత్తిమీర, కరివేపాకుని చిన్నగా కట్ చేసి వేసేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇప్పుడే వేయట్లేదు, ఫిష్ అంతా ఫ్రై అయినాక కొద్దిగా దాంట్లో వేసుకొని ఫ్రై చేస్తే స్మెల్ బాగుంటుందని, అంటే డైరెక్ట్గా వేసేస్తే కొద్దిగా వేగంగా ఫ్రై అయిపోయి బ్లాక్గా వచ్చేస్తుందని ఇదైతే సైడ్కి పెట్టేశాను. ఇప్పుడైతే మాత్రం పొయ్యిని వెలిగిస్తున్నానండి. ఎక్కువ క్వాంటిటీ కదా, అందరం కలిసి చేసుకుంటున్నప్పుడు పొయ్యిని వెలిగించుకుంటే చాలా బాగుంటుంది. మా క్వార్టర్ వెనకాలే పొయ్యిని పెట్టేస్తూ ఉంటాను ఏవైనా పెద్ద పెద్ద వంటలు వండేటప్పుడు. ఇప్పుడైతే బగారన్నం ఇప్పుడు కూడా మన ఛానల్లో రెసిపీ పోస్ట్ చేయలేదు, ఫస్ట్ టైం అయితే రెసిపీని షేర్ చేస్తున్నాను అనమాట. ఏమీ లేదు, బగారన్నం చాలా సింపుల్ అండి. ఇంకా తపాలలో ఆయిల్, గీ వేసుకున్న తర్వాత బిర్యానీ మసాలాలతో పాటుగా జీడిపప్పును వేసేసుకున్నాను. బాగా వేగిన తర్వాత 1 కప్పు వరకు ఆనియన్స్ బాగా వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడే మా ఫ్రెండ్స్ వచ్చారండి. వీళ్ళు కూడా తెలుగు వాళ్ళనమాట. పెళ్ళికి పిలిచారు. పెళ్ళికి పిలిచేటప్పుడు మేము ఇక్కడ ఉండడం వలన వాళ్ళ పెళ్ళికి అయితే వెళ్ళలేదు, అందుకోసమే మా ఇంటికి ఇన్వైట్ చేసామన్నమాట భోజనానికి. ఇంకా మా పనిలో మేముంటే పిల్ల బచ్చకాయలు అయితే వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. ఆనియన్స్ అనేది మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత కొద్ది పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి, బాగా కారంగా ఉంటుంది. దీంట్లో ఫ్రెష్గా ఉన్న ఒక 3 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. మంచిగా పచ్చివాసన పోయి ఈ ఆనియన్స్ అనేవి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోండి. ఇలా వేగుతున్నప్పుడే ముందుగా అయితే కొత్తిమీర పుదీనా శుభ్రంగా కడిగేసి చిన్నగా కట్ చేస్తాను. బగారా అన్నంకి అయితే పుదీనా కొత్తిమీర మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. కరివేపాకు అయినా వేయొద్దు, కావాలంటే ఆప్షనల్గా కొద్దిగా వేసేసుకోండి, కానీ నేను అయితే వేయను బగారా అన్నంలో. కంపల్సరీ ఆనియన్స్ అనేవి మంచి రంగు వచ్చేంత వరకే వేయించుకొని పుదీనా కొత్తిమీర పిడిగిడంత వేసేసుకున్నాను. ఇదైతే నేను 2 kg basmati రైస్కి చెప్తున్నాను. మంచిగా బాగా వేయించేసుకోవాలి. దీంట్లో నేను తొందరగా వేగడం కోసం సాల్ట్ వేసాను. తర్వాత టేస్ట్ చూసి వాటర్ టేస్ట్ చూసి వేసేసుకోవచ్చని. దీంట్లో అయితే ఒక ప్యాకెట్ 10 రూపాయల ప్యాకెట్ ఉంటుంది కదా బిర్యానీ మసాలా, అలా డైరెక్ట్ వేస్తాను. మసాలా వేసి బాగా వేగిన తర్వాత 2 kg basmati రైస్కి నేను 4 లీటర్ వాటర్ వేస్తున్నాను అనమాట. అంటే 4 లోటాలకి 6 లోటాల వాటర్ అనమాట. ఒక గ్లాస్కి గ్లాస్ అన్నర చొప్పున వాటర్ తీసేసుకోవాలి బాస్మతి రైస్కి. ఇందులో బాగా మరిగిన లోపల మా ఇంటి వెనకాల పంబర్ పనసకాయ ఉందనమాట. మేము బత్తాయికాయ అంటారు కదా, అలాంటి ఫ్లేవర్ వస్తుంది. మన ఛానల్ ముందుగా ఎవరైనా ఫాలో అయ్యి ఉంటే ఈ పెట్టాను కూడా ఈ వీడియో, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది అందరూ వచ్చారు కాబట్టి ఇంటి వెనకాలలు ఉన్నాయనేసి ఇంకొకటి తీసేసి దాన్ని పీసెస్గా కట్ చేసుకొని ఇంకా తెరులుతుంది కదా ఇంకా బగారన్నం దాంట్లో కోసుకొని తిందామనేసి తింటున్నాం అనమాట. తిను ఎవరో తెలిసే ఉంటుంది మా వదిన. బంబర్ పనసకాయ తిని లోపల ఆయిల్ని అయితే గ్యాస్ స్టవ్ పైన హీట్ చేస్తున్నానండి. హీట్ అయ్యే లోపల నేను బంబర్ పనసకాయ తినేసాము. హీట్ అయిన తర్వాత ఫిష్ని అయితే మ్యారినేట్ చేశాను కదా ఫస్ట్, దాన్ని అయితే ఒకదాని తర్వాత ఒకటి వేసి ముక్కని ఫ్రై చేస్తున్నాను అనమాట. చక్కగా ఫ్రై చేస్తాను. ఇలా ఫ్రై చేస్తున్న దాన్ని వచ్చారు కదా మా ఇంటికి గెస్ట్లు, వాళ్ళకి అప్పచెప్పేసాను అనమాట. ఎందుకంటే ఒక్కదాన్నే నేను చూడాలంటే చూడలేను, వాళ్ళకి కూడా చాలా ఇంట్రెస్ట్. మేము అనుకున్నదే అందరం కలిసి పార్టీ చేసేసుకుందాం అనేసి వాళ్ళకి ఆ పని అప్పచెప్పేసి బయట బగారన్నం కోసం వాటర్ని పెట్టాం కదా, బాగా ఆనియన్లు ఉండే రసం అంతా ఈ కొత్తిమీర పుదీనాలో ఉండే రసం అంతా ఆ వాటర్లోకి దిగిపోయిందండి. ఇప్పుడు చక్కగా మరిగిన తర్వాత ముందుగా నానబెట్టేసుకున్నాను కదా బాస్మతి రైస్ని, ఈ చిల్లులు గరిటతో వేసేసుకుంటున్నాను అనమాట. వాటర్ ఏమీ రాకుండా వేస్తుంది మా వదిన, చక్కగా వేసేస్తుంది. ఇంకా మంచిగా ఇప్పుడు పొయ్యి కూడా కరెక్ట్గా తగులుతుంది, అగ్గి కూడా మంచిగా వేసేసుకోవాలి. వాటర్తో సహా వేసేసుకోవద్దు, ఎందుకంటే మళ్ళీ మెత్తబడిపోతుంది బాస్మతి రైస్. వాటర్ ఏమీ లేకుండా చక్కగా వేసుకుంటే సేమ్ మనం కరెక్ట్గా వేసాం కాబట్టి క్వాంటిటీ వాటర్ అనేది, వాటర్ కానీ ఎక్కువ అయ్యిందంటే బాస్మతి రైస్ మెత్తగా అయిపోతుంది అనమాట అన్నం అనేది. బగారన్నంపై మూత పెట్టి వచ్చే ఇలా మన చేపలు ఎలా వేగుతున్నాయని చూసి వచ్చేసరికి మా ఫ్రెండ్స్ అయితే చాలా క్రిస్పీగా టేస్టీగా వేయిస్తున్నారు. చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి, చాలా టేస్టీగా వచ్చాయి fish fry అయితే. ట్రై చేయండి. ఇప్పుడైతే బగారన్నం పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. మా అన్నయ్య అంటున్నారు నేను కుక్ చేశానని చెప్పు మీ ఫ్రెండ్స్కి అనేసి. సరే అని అన్నట్టు ఎలా ఉడికిందో లేదని చూసాను, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. బగారన్నం వాటర్ ఏమీ లేనప్పుడు దించేసి పైన రేగు పెట్టి బొగ్గులు వేసిస్తే లోన ఏదైనా పలుకుందంటే చక్కగా కుక్ అయిపోతుందండి. బగారన్నమే కాదు, నార్మల్గా బిర్యానీ అయినా చక్కగా అలా పెట్టేస్తే వాటర్ అనేది ఏమున్నా అబ్జర్వ్ చేసేస్తుంది అనమాట. పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. ఈ ట్రిక్ భోజీలంట అన్నీ ఫాలో అవుతూ ఉంటారు ఫంక్షన్స్లోన, చాలా బాగుంటుంది. నేనైతే ఒక సైడ్కి బగారన్నం అయిపోయింది కదా, ఇప్పుడైతే chicken curry మా అన్నయ్య వండుతాడు. మా అన్నయ్య కోసం నేను తపాలు రెడీ చేస్తున్నాను అనమాట. తపాలకి మట్టిను కొద్దిగా డిష్ వాషర్ ఉంటుంది కదా, అదే సబ్బు, సరసబ్బు, దాన్ని కలిపేసి మట్టి సబ్బుని కలిపేసి తపాల కిందన అప్లై చేస్తున్నాను అనమాట. అగ్గి పెడుతున్నాం కాబట్టి తపాలు అనేవి నల్లగా అయిపోతాయి. అందుకోసమే చక్కగా అప్లై చేసి పెట్టామంటే తోమేటప్పుడు చక్కగా ఇలా అంటే రిమూవ్ అయిపోతాయి, నలుపు ఏమీ అవ్వ మసి పట్టవండి. ఇప్పుడైతే మా అన్నయ్య chicken curry చేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. అందరూ చేసే chicken curry కాకుండా మా అన్నయ్య చేసేది డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ అద్దరిపోతుంది. సింపుల్గా చేస్తారు, ఏమీ లేదు. ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత దానిలో బిర్యానీ మసాలాలు వేసి బాగా వేగిన తర్వాత ఒక ప్లేటెడ్ వరకు ఆనియన్స్ తీసేసుకున్నారు, అర కేజీ వరకు ఉంటుంది. దానిలో ఆనియన్స్ వేసి పచ్చిమిరపకాయలు వేసి ఎర్రగా వేగిన లోపల chicken అయితే మా అన్నయ్య మ్యారినేట్ చేస్తున్నారు. ముందే చెప్పారు నాకు chicken మ్యారినేట్ చేసి ఉంచేమ్మా అనేసి, కానీ నాకు టైం లేదు, గుర్తులేదు కూడాను. మళ్ళీ నేను చికెన్లో చేయి పెడితే ఆ చికెన్లో ఫాల్ట్ వచ్చేస్తుందని అన్నయ్య నీకోసమే నేను కుక్ అంటే కలుపుకున్న ఉంచేసాను, మీ చేతితోనే వండండి అనేసి సరేనమ్మా అనేసి కుక్ చేస్తున్నారనమాట. చికెన్లోని టేస్ట్కి తగినంత సాల్ట్ వేసేసి దాంట్లో కాసంత పసుపును వేసి దాంట్లో పూర్తిగా కారాన్ని వేసేసారు. కారం మినిమం ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఉంటుంది. దాంట్లో అయితే ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్, 2 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకున్నారు. చూస్తే డబ్బా చికెన్ మసాలాలా ఉంది కానీ దాంట్లో నేను గరం మసాలాని స్టోర్ చేసుకున్నాను అనమాట. గరం మసాలాను ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వేసేసుకొని మంచిగా తపాల చిన్నదైపోయింది కలుపుకోవడానికి, కానీ chicken ఎక్కువైపోయింది, అందుకోసమే అలా కలుపుతున్నారు అనమాట. చక్కగా మిక్స్ చేసేస్తున్నారు. మా అన్నయ్య chicken బాగా వండుతారండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఎవ్వరు కూడా వండలేనంత విధంగా వండుతారు, చాలా కమ్మగా అనిపిస్తుంది. దాంట్లో కమ్మనైన పెరుగును వాడారనమాట. కమ్మనైన పెరుగు అంటే ఎక్కువ పులుపు లేకుండా ఉన్న పెరుగు అనమాట. ఇలా మంచిగా మిక్స్ చేసేసుకొని దాంట్లో చికెన్ మసాలా మర్చిపోయాను అనేసి మళ్ళీ దాంట్లో కాసంత చికెన్ మసాలా వేసి మళ్ళీ మిక్స్ చేశారనమాట. మళ్ళీ ఎందుకు వేశారంటే చికెన్ మసాలా డబ్బాలో ఉన్నది గరం మసాలా అని తెలియదండి. నేను గరం మసాలా వేసాను అనుకోలేదు, అది చికెన్ మసాలా డబ్బా కదా చికెన్ మసాలా అనుకున్నారు. కాదన్నయ్య అది గరం మసాలా అంటే అప్పుడు మళ్ళీ చికెన్ మసాలా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్నారు. ఇప్పుడైతే ఆనియన్స్ మంచిగా వేగుతున్నాయండి, మంచి కలర్ వచ్చేటప్పుడు వేగుతున్నాయి. దీంట్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 4 టేబుల్ స్పూన్ వరకు చక్కగా వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు ఆనియన్స్ ఈ కర్రల పొయ్యి మీద ఎర్రగా వచ్చేంత వరకు బాగా వేయిస్తుంటే అబ్బబ్బ మంచి స్మెల్ వస్తుందండి.
టేస్ట్ అయితే తిన్నదాన్ని నాకు తెలుసండి, అద్దరిపోయింది. ఇలా మంచిగా కలర్ వచ్చేటప్పుడు మా అన్నయ్య కంపల్సరీ అండి చికెన్కి కరివేపాకు లేకపోతే కుక్ చేయరండి, అంత ఇష్టం అనమాట కరివేపాకు. కరివేపాకు లేనిదే chicken curry వండను అంటారు, అంత ఇష్టం అనమాట. చక్కగా ఈ కరివేపాకు వేసి బాగా వేగాయి చూసారు ఆనియన్స్, అప్పుడే మ్యారినేట్ చేసుకున్న chicken వేసేసుకున్నారనమాట. chicken వేసిన తర్వాత ఒకరి తర్వాత ఒకరు కలుపుతూనే ఉన్నారు. ఫస్ట్ టైం కదా, ఎక్కువ క్వాంటిటీలో ఫస్ట్ టైం కుక్ చేయడం కాబట్టి అందరు కూడా ఇంకా కొందరు కూడా చెయ్యి కూడా కాల్చుకున్నారనమాట. ఆయిల్ ఇలా కలుపుతున్నప్పుడు ఆయిల్ తుల్లిపోయింది కూడాను మంచిగా అడుగు పట్టేస్తూ ఉంటుంది, ఎందుకంటే అగ్గి ఎక్కువ తగులుతుంది గ్యాస్ కంటే. ఇప్పుడైతే నన్ను ఆనియన్స్ టమాటాలు చక్కగా ప్యూరీ చేసి తీసుకురామ్మా అని చెప్పారు. ఇలా ప్యూరీ చేస్తున్నప్పుడే ఇంక లోన మా ఫ్రెండ్స్ అయితే చక్కగా చేపలు వేయించేస్తున్నారు. మా అన్నయ్య మంచి ఖుషీగా ఉన్నారనమాట. చాలా రోజుకి అందరం కలిసాం కాబట్టి. ఇలా వేసుకున్న chicken చూసారా ఎంత చక్కగా వాటర్ తేలి చక్కగా బయటకు వచ్చింది, ఎంత పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇలా వేగుతున్నప్పుడు వస్తుందండి స్మెల్, టేస్ట్ అద్దిరిపోయిందండి. నేనైతే ముందుగా మా అన్నయ్య చెప్పినట్టుగా ఒక 4 టమాటాలు 3 ఉల్లిపాయలని చక్కగా ప్యూరీ చేసి తెచ్చాను. ఆ ప్యూరీని కూడా ఇందులో యాడ్ చేసి ఎటువంటి వాటర్ని యాడ్ చేయకుండా ఈ స్టేజ్లో ఆ ప్యూరీతో సహా కొత్తిమీర మళ్ళీ కరివేపాకుని యాడ్ చేసి మళ్ళీ మూత పెట్టి నీరుని యాడ్ చేయకుండా చక్కగా దగ్గరయ్యి ఆయిల్ పైకి సపరేట్ అయ్యి ముక్క మెత్తబడేంత వరకు చక్కగా మంచి మంటలోన ఉడికించారండి. కూర అదిరిపోయింది. ఫస్ట్ టైం తిన్న మా ఫ్రెండ్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. చాలా టేస్ట్ అయితే అమోఘంగా ఉందన్నాడు. ఇప్పుడైతే చూడండి ముక్క పైకి ఆయిల్ ఎలా సపరేట్ అయింది, అంత మెత్తగా ఉడికేటప్పుడు దించే ముందు మళ్ళా కొత్తిమీర కరివేపాకు వేసి దించారండి, అదిరిపోయింది. ఇప్పుడు అందరం కూర్చిపోయామండి. ఒక సైడ్కి బగారన్నం, ఇక్కడైతే ఫిష్ ఫ్రై మా చేసిన మా అన్నయ్య వదిన తినడానికి రెడీ. ఈ వీళ్ళైతే ఒక జంట అనమాట, కొత్త పేరే అనమాట వీళ్ళు కూడా. ఇదైతే chicken curry, అబ్బబ్బా ఎంత స్మెల్ వస్తుందో, అదిరిపోయింది అనుకోండి. ఇటు సైడ్ ఇంకో పేరు ఉంది చూపిస్తాను ఆగండి. వీళ్ళు కూడా కొత్తగా పెళ్ళయింది. తినైతే మా అన్నయ్య, వదిన డెలివరీకి వెళ్ళింది కాబట్టి ఇక్కడ లేదు. తినైతే మా వారు. చక్కగా ఒకరికొకరిని వడ్డిస్తున్నాను. అంటే ఒకరి పిల్లలకైతే మ్యాక్సిమం లెగ్ పీసులు అలాంటివి కావాలి, ఇంకా ఎవరికి వేసినా వాళ్ళు అల్లరి పెట్టకుండా ఉండాలనేసి ముందుగా అడుగుతున్నాను అనమాట. నీకు లెగ్ పీస్ కావాలా, chicken పీసెస్ కావాలా, ఎలాంటివి కావాలనేసి ఇలా అడిగి ఒకరికొకరికి వేసేస్తున్నాను. ఫస్ట్ మా అన్నయ్యకే వేశాను. అన్నయ్య అంటున్నాను వచ్చిన గెస్ట్లకు వేయమ్మా అనేసి అనేసరికి ఇంకా వచ్చిన ఆ అన్నయ్య కూడా వేసి ఇచ్చాను అనమాట. అన్నయ్య అన్నయ్య అంటున్నాను కదా, అతను ఎవరు అని అడగకండి. అతనైతే మా ఆయన, అతను ఒకేసారి క్లాస్మేట్స్, ఒకేసారి ఆర్మీకి కూడా భర్తీ అయ్యారు. అలా కంటిన్యూ అవుతూనే ఉంది ఆ ఫ్రెండ్షిప్. ఒకేసారి పోస్టింగ్ ఒక దగ్గర రావడంతో ఇంకా అమ్మ నాన్న అత్తయ్య ఎవరు ఉండరు కాబట్టి వాళ్ళకి మేము, మేము వాళ్ళకి మేము అలా అనమాట పరిచయము. ఇంకా తెలుగువారు ఇంకా వేరే వాళ్ళు వస్తే ఇంకా హ్యాపీగా ఉంటుంది కదా, ఇలాంటప్పుడే కలుస్తూ ఉంటాం కాబట్టి అందరు కూడా రెసిపీస్ చాలా బాగా నచ్చాయి. లాస్ట్గా అన్నీ తినేసి నేను చేసిన కీర్ని కూడా అందరికీ ఇచ్చేసానండి. చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు వరకు వీడియో చూసారు, మీకు ఎలా అనిపించింది కామెంట్ చేసేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వదిన మాత్రం అన్నిటికీ ముందుంటుంది, ఎందుకంటే అందరికీ మనమే చూసుకోవాలి అన్నట్టుగా అందరికీ తను సర్వ్ చేసింది. వాళ్ళ ఇంటికి వెళ్ళి చాయ్ తాగామన్నమాట. ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Bye, see you, tata.